ప్రస్తుతం nandyal జిల్లాలోని తరిగొప్పుల గ్రామంలో మనం హై స్కూల్లో ఉన్నాం. దాదాపుగా ఈ నెల మార్చి పద్దెనిమిదో తేదీ నుంచి పదవ తరగతి పరీక్షలు మొదలవుతున్నాయి. ఇందులో ముఖ్యంగా మ్యాథ్స్ అంటే అదేవిధంగా గణితం అంటే చాలా విద్యార్థిని విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ లెక్కలను ఎలా చేయాలి, అదేవిధంగా వచ్చిన ఫార్మాలిటీని ఏ విధంగా తీసుకొని ఆ లెక్కను మనం ముగించాలి అనే ఆలోచనతో లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా ఎగ్జామ్స్కు చాలా దూర ప్రాంత దూర ప్రాంతాల నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులందరూ ఎగ్జామ్ హాల్ చేరుకున్న సమయంలో వాళ్ళు ఎక్కువగా ఒత్తిడికి లోను కావడము, లేదంటే ప్రయాణంలో ఇబ్బందికరంగా ఉన్నటువంటి సందర్భంలో, అదేవిధంగా పరీక్ష రాసేటువంటి టెన్షన్ ఎక్కువ ఉండడం వల్ల సింపుల్గా చేసేటువంటి లెక్కలను కూడా వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. అలాంటి వారికి కానీ అదేవిధంగా ప్రతి ఒక్కరు పదో తరగతి ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరూ కూడా గణిత శాస్త్రాన్ని అదేవిధంగా మ్యాథ్స్ను మనం ఎలా చేయాలి, సింపుల్ మెథడాలజీలో ఎలా పోతే ఒక లెక్క ఫార్మాలిటీని తీసుకొని ఏ విధంగా మనం అయితే ఆ ఫార్మాలిటీ ప్రకారం మనం మ్యాథ్స్ మనం క్లియరెన్స్ చేస్తామో వాటిని సింపుల్గా మనం క్లియర్ చేసుకోవచ్చా, లేదంటే ఏ విధంగా ప్రాబ్లమ్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అదేవిధంగా ఆ లెక్కను కూడా పెద్ద పెద్దగా కాకుండా ఒక చిన్న సింపుల్ మెథడాలజీతో మనం ఎలా క్లియరెన్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి మన గణిత శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక ఉపాధ్యాయుని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
హాయ్, నా పేరు కృష్ణకుమార్. నేను ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా తరిగొప్పుల జూపాడు బంగ్లా మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నాను. రేపు మార్చి ఎయిటీన్త్ రాయ ఎగ్జామ్ రాయబోయేటువంటి పదవ తరగతి విద్యార్థులకు మ్యాథ్స్లో ఎటువంటి టిప్స్ పాటించాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. అందులో మనకి మొత్తము హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటే ఈజీగా స్కోర్ తెచ్చుకోవచ్చు సిక్స్టీ మార్క్స్ వరకు. ట్వెల్వ్ చాప్టర్ ఫోర్టీన్ చాప్టర్స్లో కనీసము ఆరు చాప్టర్లు నేర్చుకున్నా కూడా మనము సిక్స్టీ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన టాపిక్స్ ఏంటంటే సమితులు కానీ, సాంఖ్యిక శాస్త్రము, సంభావ్యత, బహుపదులు, వృత్తానికి ఛేదన రేఖలు, స్పర్శ రేఖలు, త్రికోణమితి, అనువర్తనాలు. ఇందులో అన్నిటికంటే ఈజీగా మనం మాట్లాడుకునేది థర్టీ కర్వ్డ్ క్వశ్చన్ గ్రాఫ్ అన్నమాట. ఈ గ్రాఫ్ అనేటువంటి క్వశ్చన్ బహుపదులు అనే చాప్టర్ నుంచి వస్తుంది. ఆ బహుపదులు అనే చాప్టర్లో ఒక P of x is equal to x square minus x minus twelve అనే క్వాడ్రాటిక్ పాలినామియల్ ఇచ్చి దాన్ని గ్రాఫ్ రిప్రజెంట్ చేయండి అని అంటాడు. దాన్ని ఎలా రిప్రజెంట్ చేయాలి అనేది మనము ఈజీగా ఒక టేబుల్ రూపంలో చూద్దాం. ఇప్పుడు ఒక వర్గ బహుపదికి యొక్క పదాల గుణకాలకు శూన్యాలకు మధ్య సంబంధాన్ని తెలియజేసేటువంటి ఒక ప్రాబ్లం ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు x square minus two x minus eight అనేటువంటి ఈ క్వాడ్రాటిక్ పాలినామియల్ ఇచ్చి, ఈ క్వాడ్రాటిక్ పాలినామియల్లో ఉన్నటువంటి ఆ పదాల ఎక్స్ అంటే ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకము, ఎక్స్ యొక్క గుణకము, స్థిర పదము, వీటన్నిటిని గుర్తించిన తర్వాత ఆ శూన్యాలకు ఆ గుణకాలకు మధ్య సంబంధాన్ని ప్రూవ్ చేయండి అని అడుగుతాడు. ఇది ఫోర్ మార్క్స్ క్వశ్చన్. ఇందులో x square minus two x minus eight అనేది క్వాడ్రాటిక్ పాలినామియల్. దాన్ని ఆల్జిబ్రాయిక్ మెథడ్ ద్వారా జీరోస్ కనుక్కుంటే ఫోర్ అనేది వస్తుంది, మైనస్ టూ అనేది వస్తుంది. తర్వాత వాటి మధ్య సంబంధాన్ని తెలియజేయడానికి minus b by a, c by a, శూన్యాల మొత్తం మైనస్ బి బై ఏ అని, శూన్యాల లబ్ధము సి బై ఏ అని ఆ రెండింటి మధ్య సంబంధాన్ని తెలియజేస్తూ ఈ విధంగా ప్రూవ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఈజీగా ఉన్నటువంటి చాప్టర్ సంభావ్యత. సంభావ్యతలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్. అది మనకు బాగా ఫోకస్ చేయాలంటే డెక్ ఆఫ్ కార్డ్స్ మీద బాగా ఆ కాన్సెప్ట్ మీద మంచి గ్రిప్ ఉండాలి. డెక్ ఆఫ్ కార్డ్స్లో ఫిఫ్టీ టూ కార్డ్స్ ఉంటాయి. ఆ ఫిఫ్టీ టూ కార్డ్స్లో ట్వంటీ సిక్స్ కార్డ్స్ రెడ్ కలర్లో ఉంటాయి, ట్వంటీ సిక్స్ కార్డ్స్ బ్లాక్ కలర్లో ఉంటాయి. అంటే ఈ చార్ట్ మీద మనం బాగా ఫోకస్ చేస్తే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ కానీ, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ కానీ, టూ మార్క్స్ క్వశ్చన్ కానీ, వన్ మార్క్ క్వశ్చన్ కానీ ఈజీగా స్కోర్ చేయొచ్చు. అందులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది డెక్ ఆఫ్ కార్డ్స్లో ఎన్ని రకాల కార్డ్స్ ఉంటాయి, ఎన్ని రంగులు ఉంటాయి. Red colour twenty six, black colour twenty six. Red కలర్లో red diamond, red diamond thirteen, red heart thirteen. అలాగే బ్లాక్ కలర్లో black spade thirteen, black club thirteen. అలాగే red heart, red diamond, black spade, black club అని గ్రిప్ తెచ్చుకున్న తర్వాత ప్రతి సెక్షన్లో కూడా థర్టీన్ కార్డ్స్ ఉంటాయి. అందులో థర్టీన్ కార్డ్స్లో నెంబర్ టూ నుంచి స్టార్ట్ అవుతాయి, టూ నుంచి టెన్ వరకు. నెక్స్ట్ జే క్యూ కే అంటే jacky, king, ace, jacky, king, queen, వీటిని ఫేస్ కార్డ్స్ అంటారు. అలాగే ఏస్ ఉంటుంది. మొత్తము డెక్ ఆఫ్ కార్డ్స్ నాలుగు ఏస్ కార్డులు ఉంటాయి, ఫేస్ కార్డులు ట్వెల్వ్ ఉంటాయి. క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే what is the probability of getting an ace card from the deck of cards అని అడుగుతాడు. అంటే ఇక్కడ డెక్ ఆఫ్ కార్డ్స్ హోల్గా తీసుకుంటే ఫిఫ్టీ టూ అని, ఏస్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి, ఫోర్ కార్డ్స్ ఉంటాయి మొత్తం. సో ఆన్సర్ ఏంటి మనకి four by fifty two. Fifty two అనేది కామన్ గా డినామినేటర్ ఆ వాల్యూ అలాగే రాస్తూనే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ అనదర్ ఇంకో క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే what is the probability of getting red queen from the deck of cards అంటాడు. రెడ్ క్వీన్, రెడ్ క్వీన్ అన్నప్పుడు మనకు డెక్ ఆఫ్ కార్డ్స్ లో ఫిఫ్టీ టూ ఉంటే రెడ్ కలర్ ట్వంటీ సిక్స్ ఉంటాయి, అందులో క్వీన్ రెండే ఉంటాయి కాబట్టి మన answer two by fifty two. ఈ విధంగా అది వన్ మార్క్ కానీ, టూ మార్క్స్ కానీ, ఎయిట్ మార్క్స్ కానీ, ఫోర్ మార్క్స్ అని ఏ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇది డెక్ ఆఫ్ కార్డ్స్ గురించి. సో ముఖ్యంగా మనం పాస్ కావడానికి, ఈజీగా స్కోర్ తెచ్చుకోవడానికి మనం ఫోకస్ చేయాల్సిన టాపిక్స్ లో ముఖ్యంగా ప్రాబబిలిటీ నుంచి డెక్ ఆఫ్ కార్డ్స్, పాలినామియల్స్ నుంచి గ్రాఫ్, అలాగే సెట్స్ నుంచి ఆపరేషన్స్ మీద యూనియన్, ఇంటర్సెక్షన్, మైనస్ వాటి మీద మనం బాగా ఫోకస్ చేయగలిగితే మనం స్కోర్ చేయొచ్చు. అదేవిధంగా కొంచెం మనం అన్ని చాప్టర్స్లో బాగా ఫోకస్ చేయడం వలన మనం ఎగ్జామ్లో ఎటువంటి భయం లేకుండా మనం సక్సెస్ కాగలము.